ఈరోజు మాచర్లలో గవర్నమెంట్ అసిస్టెంట్ ప్లీడర్గా గంగుల శ్రీ శ్రీనివాసరావు అన్నగారిని నియామకం చేయటం ఆరో తారీఖున జరిగింది. హర్షం వ్యక్తం చేస్తూ ప్రజా సంఘాల తరపున మేము పాల్గొన్నాము. అభినందనీయం. మునుముందు రోజుల్లో ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో ఉండి న్యాయమైన కేసులు తక్కువ ఖర్చుతోని ప్రజలకు సేవలు అందించాలని చెప్పి పిలుపునిస్తూ శ్రీ వీరబ్రహ్మేంద్ర జాతీయ ప్రజా హక్కుల పరిరక్షణ సమితి తరపున గురజాల అప్పారావు మేము అభినందిస్తూ అన్నగారిని ఇంకొన్ని పదవులు చేపట్టాలని చెప్పి ఆశిస్తున్నాం.
ఈరోజు మా మిత్రుడు శ్రేయభిలాష అయినటువంటి గంగుల శ్రీనివాసరావు గారిని వాళ్ళ ఆఫీస్ వద్దకు వచ్చి మేము ప్రజా సంఘాల వారు వచ్చి కలిసి ఆయన్ని సన్మానించడం జరిగింది. ఈ సన్మానానికి కారణం ఏంటంటే, గంగుల శ్రీనివాసరావు గారిని ఏజీపీగా నియమించడం జరిగింది. దానికి దళితులైనటువంటి మేము ఎంతో సంతోషించాము. ఎందుకంటే ఇటువంటి పదవులు కొన్ కొన్ని సందర్భాల్లో ఉన్నతమైన క్యాస్ట్కి ఇచ్చేవారు. ఇప్పుడు మా దళితుడైనటువంటి
రాలేదు.
మా దళితుడైనటువంటి గంగుల శ్రీనివాసరావు అన్నగారికి ఈ బాధ్యతలు ప్రభుత్వం అప్పచెప్పినందుకు మేము ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము,
ఓకే.
కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
ఎస్సీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల
అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల కోసం కూడా అన్నగారు చాలా సందర్భాలు పనిచేసినటువంటి సందర్భాన్ని మేము గుర్తు చేస్తున్నాము.
శక్తిని కృషి
కనుక అన్నగారికి ఏజీపీకి ఇవ్వటం గర్వించదగ్గ విషయం.
ఇలాంటి పదవులు
ఇలాంటి పదవులు ఎన్నో మునుముందు ఆయన తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తీసుకోవాలి మనస్ఫూర్తిగా.
జై భీమ్.